నా పేరు వచ్చేసి కస్కుర్తి అంకరాజు. మాది గెద్దలగుంట 30వ డివిజను. నేను అంకరాజు అనే వ్యక్తిని. మాకు ఓటు పుట్టిన కాడ నుంచి తెలుగుదేశం పార్టీకి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్న వ్యక్తిని. మా కుటుంబం కానీ మేము కానీ గెద్దలగుంటలో తెలుగుదేశం పార్టీ అంటేనే కొంతమందిలో మేము కూడా ఒకళ్ళమి. మాకంటే తెలుగుదేశం పార్టీ మీద అభిమానము. ఇందుట్లో ఏంటంటే ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యే సంతనూతలపాడులో మా సొంత చిన్న ఆయన ఆదన్న గారు చేశారు ఎమ్మెల్యేగా ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో. మాకు ఎన్టీ రామారావు గారు అంటే పిచ్చ అభిమానం. ఆయన చేసిన పనులు మేము చూసి, అంటే మా పెద్దవాళ్ళు కూడా చూసి పార్టీకి అట్రాక్ట్ అయ్యి పార్టీలో ఉంటే మా పెద్దవాళ్ళు మా కుటుంబ సభ్యులతో కూడా మేము కూడా కలిసి అదే పార్టీలో కొనసాగుతూ ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ వచ్చేసరికి మా అంతకుముందు ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నా సరే మా దామచర్ల జనార్దన్ గారు పార్టీ కార్యకర్తల్ని బాగా అసలు అన్ని విధాలుగా సహకరించారంటే అన్ని విధాలుగా సహకరిస్తూ వాళ్ళకు తోడుగా అండగా ఉంటూ ఉన్న వ్యక్తి జనార్దన్ గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు గత 2014 నుంచి 19లో ఎన్నో సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఎన్నో సంక్షేమ పథకాలు జనార్దన్ గారు కూడా ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఎన్నో ఎన్నో వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని బలోపేతం చేసిన వ్యక్తి ఎవరంటే దామచర్ల జనార్దన్ గారు. అలాంటి వ్యక్తికి మేము గత ఐదేళ్ళలో సహకారంగా ఉంటూ మన ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు మా జనార్దన్ గారు మాకెంతో అండగా ఉన్నారు. కార్యకర్తలకు భరోసాగా అండగా ఉండి మమ్మల్ని మీ ముందు మీ ముందు నేను ఉంటాను, మీ కష్టాన్ని నేను పంచుకుంటాను, మీరు తోడ్పడండి, పార్టీ కష్టపడండి, కృషి చేయండి అని చెప్పి ఆయన మాకు ఎంతో ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు నడుపుకొని తీసుకెళ్ళిన వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు. అలాగే ఆ జనార్దన్ గారికి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ బాగా అండగా ఉండి సపోర్ట్గా ఉండి ఈ 5 ఏళ్ళు అసలు ఎంత కష్టం అంటే ఎన్నో ప్రభుత్వాలు జరిగినాయి. అంటే అటు అంతకుముందు కాంగ్రెస్ ఉండొచ్చు, తెలుగుదేశం అట్లా వస్తానే ఉండే, కానీ ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన ఈ గత 5 ఏళ్ళలో జరిగింది. దాన్ని కూడా తట్టుకొని మా జనార్దన్ గారు మమ్మల్ని మాకు అండగా ఉండిన వ్యక్తి జనార్దన్ గారు. అలాంటి వ్యక్తి కోసం మేము కష్టపడి పనిచేసాము. ఎమ్మెల్సీ ఓట్లప్పుడు మమ్మల్ని కొట్టడానికి ప్రయత్నించారు, మా మీద ఎన్నో కేసులు పెట్టడానికి ప్రయత్నించారు. కానీ అన్నిటికీ అడ్డమున్న వ్యక్తి మా దామచర్ల జనార్దన్ గారు. ఇంకా ఆయన ఎన్ని విధాలుగా మాకు సహకరించారంటే అన్ని విధాలుగా సహకరించారు. కానీ ఇంకోటి ఏంటంటే మేము పార్టీ అనేది ఇక తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీకి దానిలో ఒక సచ్చే లేదు.
దానిలో అసలు మేము మా పెద్దవాళ్ళు మాకు తెలుగుదేశం పార్టీ చూపించారు, మేము అదే ఉన్నాం. ఎంతోమంది మన బలోపేతం చేయడానికి ప్రయత్నించినా కూడా లేదు, మేము తెలుగుదేశం పార్టీ వ్యక్తులమి, మేము తెలుగుదేశంకే పనిచేస్తాము అన్ని విధాలుగా మమ్మల్ని చాలా ఎలక్షన్ అప్పుడు కూడా భలే ఇబ్బంది పెట్టారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు ఇబ్బంది పెట్టారు, మన జనరల్ ఎలక్షన్కి ఇబ్బంది పెట్టారు. అయినా కూడా మేము ఎక్కడా ప్రలోభం కాకుండా మా జనార్దన్ అన్న గారికి దృష్టి ఆయన వెనకిడితే ఉంటూ ఆయనే గెలిపే లక్ష్యంగా పనిచేసిన వ్యక్తులు. ఎందుకంటే నన్ను కూడా అక్కడక్కడ ఇన్ఛార్జీలు వేశారు. మేము మా శక్తి కొలది మా ఆలోచనతో మా ప్రయత్నంతో మేము పనిచేస్తూ తిరిగాం, కష్టపడ్డాం. మా అన్నని జనార్దన్ అన్న గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా ఆయన ఎంతోమంది కార్యకర్తల కోసం పోరాడుతున్న వ్యక్తి ఎవరంటే మా అంటే మేము జిల్లాలో మా నియోజకవర్గం కూడా చెప్తున్నాము, మా జనార్దన్ అన్న గారే. ఆయన మా కార్యకర్తల కోసం ఏదో తపనగా చేయాలి, తపనగా ఉన్నాడు. కానీ ఆల్రెడీ బడ్జెట్ అనే గత ప్రభుత్వం అప్పుల పాలు చేసింది రాష్ట్రాన్ని, పూర్తిగా అప్పుల పాలు అయిపోయి గందరగోళంగా ఉంది. దాన్ని వెనక ముందు అవ్వచ్చు, కానీ వెనక కొంచెం లేట్ అయినా మా అన్నగారు కార్యకర్తలే మెయిన్ ముఖ్యం, కార్యకర్తలకు పనిచేయాలన్న అనే బాటలో నడుస్తున్నాడు తప్పితే ఇంకో రకంగా లేదు. కానీ రకరకాలుగా సహజాలు వస్తుంటాయి, పట్టించుకోకూడదు. అంతే. గత ప్రభుత్వం కాకుండా 2014 నుంచి 2019 దాకా దామచర్ల ఎమ్మెల్యే గారుగా ఉన్నారు మా అన్నగారు. అభివృద్ధి అంటే ఎప్పుడు చూసినా సరే ఇప్పటికైనా ఇప్పుడు గతము ఇప్పుడు వర్తమానం చూసుకుంటే అభివృద్ధి అంటే జనార్దన్ గారే అని చూపించుకోవాలి. ఎందుకంటే ఎన్నో బ్రిడ్జీలు, అసలు డబల్ రోడ్లు అనేది ఒంగోలు అతను ఎమ్మెల్యే ఎన్నిసార్లు 4 సార్లు 5 సార్లు గెలిచినాడు. అభివృద్ధి అంటే తెలియని వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు గత 5 ఏళ్ళలో ఉన్నప్పుడు చూడండొచ్చు మీరు కూడా, పోతురాజు కాలం మీద బ్రిడ్జీలు చూడొచ్చు. గత ముందు 7 గంటలకు నైట్ 7 గంటలకు అక్కడికి వెళ్ళాలంటేనే చాలా ప్రాబ్లం ఉండే వ్యక్తి, ఆ బ్రిడ్జీలు వేసి ఆ రోడ్లు చేసిన వ్యక్తి. కొత్తపట్నం వెళ్ళాలంటే కనీసం 20 కిలోమీటర్ 17, 18 కిలోమీటర్లు కొత్తపట్నం వెళ్ళాలంటే అక్కడికి కూడా దగ్గర అరగంట ముప్పావు గంట బయట దిక్కులు 15 నిమిషాలు వెళ్ళిపోతున్నాం. అంటే అలాంటి బ్రిడ్జీలు అలాంటి రోడ్లను తయారు చేసిన వ్యక్తి జనార్దన్ గారు. ఎంతో బడ్జెట్ చేసి అమృత పథకం కింద లక్షల రూపాయలు తీసుకొచ్చిన వ్యక్తి గత ప్రభుత్వంలో అప్పుడు జనార్దన్ గారు. కానీ దాన్ని నిర్వీర్యం చేస్తూ 2 కిలోమీటర్లు చేయటానికి ఎంతో చేయకుండా ఆపేసి వాళ్ళు చేసిన పనులు మేమెంత చేయాలి అనే విధంతో ఉన్న వ్యక్తి గత ప్రభుత్వం చేశారు. ఇంకా ఇంకా ఎన్నెన్నో పనులు, మంచి పనులు, సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇప్పుడు తెచ్చిచ్చారు. ఇప్పుడు జస్ట్ గెలిచి కూడా 6 నెలలు కూడా కాలేదు, కోట్ల రూపాయలు 2 సార్లు రిలీఫ్ ఫండ్లు తెప్పించారు వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు. ప్రజల కోసం, కార్యకర్తల కోసం అన్ని ఆర్నిసులు పాటుపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక దామచర్ల జనార్దన్ గారు ఒంగోలులో ఈ నియోజకవర్గంలో. అలాంటి వ్యక్తిని మనం కనీ విని ఎప్పుడూ చూడలేం. అలాంటి మంచి వ్యక్తి, అలాంటి వ్యక్తి కోసం మేము ఎప్పుడూ కష్టపడి పనిచేస్తాం. ఆయన వెనకే ఉంటాం, ఆయన వెనకే ఉండి ఆయన ఏ పని చెప్తే ఆ పని మేము తోడ్పడి చేస్తూనే ఉంటాం.
సార్, మరి ఇంత కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, మరి ఇంత సీనియారిటీ ఉంది, మరి మీ యొక్క భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఎలా ఉంది?
మా భవిష్యత్తు కార్యాచరణ అంటే మా అన్నున్నాడు, మా జనార్దన్ అన్న గారు. ఆయన ఏది చెబితే అది చేస్తాం, ఆయన ఏమిస్తే అది చేస్తాం. మేమేదో పార్టీ కోసం ఆశపడేం చేయట్లేదు. పార్టీయే లక్ష్యం, మా జనార్దనే మాకు ముఖ్యం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయటమే మాకు ముఖ్యం అనుకున్నాం. అలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటున్నాం. మా జనార్దన్ గారిని ఎమ్మెల్యే చేసుకోవడం ముఖ్యం. ఆయన ఏదైనా సరే కార్యకర్తకి పని చేయాలని తపంతున్నా ఆయన ఏదైనా ఇస్తాడు మాకు. వాస్తవంగా మేమేదో అడగొచ్చు, కాదని మేము అనం. ఆయన మాకు చేయాలని తపంతోనే ఉన్నాడు. వెనక ముందు చేస్తాడు, చేయకుండా ఆయన చేస్తే చేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి 5 నెలలు పూర్తిగా వస్తూ ఉంది. మరి మన ప్రభుత్వం యొక్క మరి పథకాలు, ఇచ్చిన హామీలు ఎంతవరకు ఫుల్ఫిల్ అయ్యేది ఉంది? ఇప్పుడు మరి ప్రతిపక్షం లేస్తే సూపర్ 6 విమర్శలు ఇస్తున్నారు, మరి దీని మీద మీ కామెంట్ ఏంటి చెప్పండి సార్.
విషయం ఏంటంటే గత సంవత్సరం వైసీపీ అనేది వాళ్ళు చెప్పాల్సిన అవసరం, వాళ్ళ గురించి 151 సీట్ని తీసుకొచ్చి 11 సీట్లు తీసుకొచ్చినప్పుడే అర్థమైంది ప్రజలు ఎలా వాళ్ళని విశ్రమించాడు అనేది అర్థమైపోయింది. మా జనార్దన్ గారు కానీ మా కూటమి ప్రభుత్వం కానీ మా ఫండ్స్ విషయంలోకి వచ్చేటప్పటికి గత 5 ఏళ్లలో అంటే 2019 నుంచి 2024 లోపు అప్పుడు ఎలక్షన్ క్యాంపింగ్ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము గెలవంగానే 3000 పెన్షన్ ఇస్తామని. ఎక్కడిచ్చాడు? 5 సంవత్సరాలు పెట్టింది ఆయనకి ఇవ్వడానికి, 250 250 250 పెంచుకుంటూ. అదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, మా మేము గెలిచిన మరుక్షణం మన ఎలక్షన్లో 2000 ఎలక్షన్లో మేము 24 ఎలక్షన్లో మేము గెలిస్తే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాం, ఏప్రిల్ నుంచి జులై దాకా ఉన్న పెన్షన్ 3000 కూడా కలిపి మొత్తం కలిపిస్తాం 7000 అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాగే ఆ మాట ప్రకారం గెలిచిన 15 రోజులకే 7000 రూపాయలు ఇచ్చాడు. 4000 పెన్షన్ చేసి 2 నెలలు బకాయిలు కలిపి 3 నెలలతో కలిపి 7000 రూపాయలు ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అవునా కదా? ఇది అందరికీ ప్రజలు మొత్తం చూశారు. ఇంకోటి సూపర్ గ్యాస్ అన్న అంటే గత ప్రభుత్వం ఏం చేసింది, మొత్తం అప్పుల పాలు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసింది. ఎక్కడ తేగలగాలి? ఇంకా ప్రజలు భారం వేయాలా? ఇప్పటికే ప్రజలు అల్లాడిపోతున్నారు. ఆ భారాన్ని తగ్గించుకుంటూ ఆయన సూపర్ 6 పథకాలని మనం చిన్న చిన్నగా అమలు చేసుకుంటూ వస్తున్నాడు. ఒక సూపర్ 6 పథకాలు ఎన్ని పథకాలు పెడుతున్నారు చూడండి. ఇప్పుడు రేపు ఎప్పుడో తల్లికి వందనం చూపిస్తున్నారు, మళ్ళీ వచ్చేసి గ్యాస్ 3 సిలిండర్లు మొన్న 26 లాంచ్ చేశారు. ఏం చేయలేదు చంద్రబాబు, ఒక్కటొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళలాగా ఒక పథకాన్ని చెప్పి 5 సార్లు ఇవ్వటము. ఫీజు రిమెంట్స్ చెప్పండి, తల్లులు ఎంత గత 5 సంవత్సరాల్లో తల్లులు ఎంత ఇబ్బంది పడ్డారు. తల్లులు ఖాతాలకు వేస్తాను ఎక్కడేశారు? కాలేజీ వాళ్ళు నరకం చూపించారు పిల్లకాయల స్టూడెంట్స్కి. బంగారాలు తాకట్లు పెట్టి ఫీజులు కట్టిన వాళ్ళు ఉన్నారు. అలా చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏం చేసి రాగానే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఒకటే చెప్పారు, లేదు కాలేజీలకి ఇదివరకిట్లాగే ఫీజు రెమిటెన్స్ కాలేజీలకి వేస్తాము, వాళ్ళ ఆల్ టికెట్లు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు కాలేజీ నుంచి అయిపోయి వెళ్తుంటే వాళ్ళ సర్టిఫికేట్స్ ఇవ్వండి అని గట్టిగా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి పబ్లిక్ క్యాబినెట్ మీటింగ్లో చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి వీళ్ళు సహజమండి, వీళ్ళు బురద జల్లుతూనే ఉంటారు, దాన్ని మనం పట్టించుకోకూడదు. చంద్రబాబు అంటేనే ప్రజలకి మేలు చేసే వ్యక్తి, ప్రజల్లో తిరిగే వ్యక్తి. మన విజయవాడలో చూడండి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చారండి? ఎవరికి ఇచ్చారు? కోటి రూపాయలు ఎవరు ఇచ్చారు? పేపర్లో పెద్ద ఎత్తున రాసుకుని ఎవరికి ఇచ్చారు? చంద్రబాబు ఆ 74, 76 వయసు, 5 ఏళ్ళ వయసులో ఆయన ఎలా తిరిగాడు అర్ధరాత్రుల్లో? అందరు ప్రజలందరూ చూసిన వాళ్ళే. వాస్తవం కాదు ఇది, నిజమా కదా చెప్పండి.
ఓకే సార్, చెప్పండి.
ఏదైనా అండి, ఇప్పటికి ఈ 5 నెలల్లో జనార్దన్ అన్న, మా అన్న ఎమ్మెల్యే గారు జనార్దన్ అన్న గారు ఎంత ప్రజలు ఇప్పుడు కూడా ప్రజల్లోనే ఉంటున్నాడు, నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి, అంతకుముందు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి ఎప్పుడున్నారండి ప్రజల్లో? 6 నెలల ఎలక్షన్ ముందు వస్తారు, పోతారు, అంతే తప్పితే జనార్దన్ అన్న అనే వ్యక్తి, మా ఎమ్మెల్యే వ్యక్తి, మా అన్న ప్రజల్లోనే, ప్రజలే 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 ముఖ్యం, కార్యకర్తలే ముఖ్యమని వాళ్ళ బాగోగుల కోసం వాళ్ళ కోసం పోరాడే వ్యక్తి మా జనార్దన్ అన్న గారు. ఎంత ఎన్నో మాట్లాడుతుంటారు, సహజం, అవన్నీ పట్టించుకోకూడదు. ప్రజలు మన వర్క్ ముఖ్యం, పనిచేయటం ముఖ్యం, ప్రజలకి పనిచేయటం, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ. ఇప్పుడు మన సమీక్షలు పెడతారు, అన్నింటిలో సమీక్షలు పెడుతున్నారు. మన మున్సిపాలిటీలో పెట్టారు, మన నీటిపారుదల శాఖ వాళ్ళ తీసుకొచ్చి పెట్టారు. అన్ని శాఖలతో అన్ని ప్రస్తుతం అన్నిటితో ఇప్పుడు కూడా ప్రజెంట్ వాళ్ళతో కలెక్టర్ గారితో మీటింగ్లో ఉండి కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ఎలా చేయాలి జిల్లాని, ఈ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధిలో తీసుకురావాలి, ఎక్కడ ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎక్కడ కరెక్ట్గా ఈ అన్ని సౌకర్యాలు ఈ ప్రజలకి, ఈ ఒంగోలు ప్రజలకు కల్పించాలి, ఈ నియోజకవర్గం ప్రజలకు కల్పించాలి అనే ఉద్దేశంతోనే జనార్దన్ గారు పనిచేస్తూనే ఉంటారు.